హాయ్ అండి. జహీరాబాద్ నుంచి machilipatnam 12750 express అండి. కొత్త ట్రైన్ వేశారు. కొత్త ట్రైన్ అంటే ఏదో కొత్తగా వేశారు అనుకోకుండా వాళ్ళు కామెంట్లో ఇది నీకు తెలియదా ఈ ట్రైను, ఇది ఎప్పటి నుంచో ఉందని పెడుతూ ఉంటారు. అంటే న్యూ ట్రైన్ అనమాట. ఆల్రెడీ పాత ట్రైన్ తీసేసి కొత్త పెట్లు కొత్త సీట్లతో మిలమిల మెరిసిపోతుంది. ఆల్రెడీ చూడండి, అక్కడ వాటికి పూలదండలు అలాగే మామిడి రబ్బులు కట్టారు. ఇంజిన్ అయితే అది పాత కనిపిస్తుంది. అది ఇప్పుడు మన ట్రైన్లోకి వెళ్తే వావ్, ఇంకా ఖాళీ అయితే ఉందండి. ఇది ఎక్కడి నుంచి అనుకుంటున్నారు? ఇది విజయవాడ నుంచి మీకైతే లైవ్ ఇస్తున్నాం. ఇది మీకు లింగంపల్లి నుంచి ఇప్పుడు మనం విజయవాడకు వచ్చామండి. మా ఆల్రెడీ లింగంపల్లి నుంచి కూడా ఖాళీగానే హ్యాపీగా అది ఎలా ఉంది, ఏదో ఇంకో గట్టిగా అంటే ఇంకొక 20 మంది ఉండి ఉంటారు పెట్లు, అంతకు మించి అయితే లేదు. ఈ బండి అది ఖాళీగానే ఉంటుంది. 560 కిలోమీటర్లు ప్రయాణిస్తుందండి జహీరాబాద్ నుంచి. అక్కడ 6:15 బయలుదేరితే మళ్ళీ మచిలీపట్నం మార్నింగు మీకు ఎగ్జాక్ట్లీ 6కి 6:30 కల్లా ఇంకా లోపే చేరిపోతుంది. లేట్ అయితే ఎప్పుడు అయితే ఈ బండి అయితే లేట్ అయినది అని మటుకు ఎప్పుడు కూడా అవ్వదు అనమాట. ఎందుకంటే ఎక్కువ మేము ఈ బండికి ప్రయాణిస్తుంటాను. ఎందుకంటే హ్యాపీ ఖాళీగా ఉంటుందండి. మీరు కూడా ప్లానింగ్ వేసుకుంటే కొంచెం ఇలాంటి ట్రైన్స్కి ప్లాన్ వేసుకోండి. అది కొన్ని ఆఖరికి ఈ జనరల్ బోగీస్ అనమాట. అంతా కొత్త కొత్త కొత్తగా కలర్ఫుల్గా ఇప్పుడు ఇంకా పెయింట్ వాసన అయితే కొడుతుంది ట్రైన్లో పడుకుంటే మరి. అదిగోండి బయట కూడా చాలా అందంగా స్టేషన్ చూడండి. స్టేషన్ అయితే పాతబడినట్టుంది కానీ విజయవాడ, కానీ ట్రైన్ అయితే చాలా కొత్తగా మిలమిలా మెరిసిపోతుందండి. అలాగే రిజర్వేషన్ పెట్టెలు కూడా ఇంకా అంతా ట్రైన్ అంతా అయితే మారిపోయింది. ట్రైన్ అంతా కూడా కలర్ఫుల్గానే ఆ రిజర్వేషన్లు, నార్మల్ పెట్లు, ఏసీ పెట్లు అన్నీ కూడా కొత్తవే అనమాట. మీరు కూడా ఒకసారి చూసి కామెంట్లో పెట్టండి. ఒకవేళ ఎక్కితే మర్చిపోవద్దు. మచిలీపట్నం ఎక్స్ప్రెస్ అనమాట. అంతా ఖాళీయే. Thank you.